Audio Jungle.
B R nine news ఛానల్కు స్వాగతం. కేరళలోని వయనాడులో కొండ చరియలు విరిగిపడిన ప్రమాదంలో వందలాది మంది గాయపడ్డారు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు కేరళ సీఎం పినరాయి విజయన్తో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ ఆసుపత్రులకు వెళ్లారు. బాధితులతో కాసేపు మాట్లాడి ధైర్యం కల్పించారు. తొలుత కేరళ సీఎం పినరాయి విజయన్తో కలిసి కొండ చరియలు విరిగిపడిన ప్రాంతాల్లో ప్రధాని మోదీ ఏరియల్ సర్వే కూడా నిర్వహించారు.